నమస్తే అండి, ఇది రాజారాంపల్లి అంగడి. ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఇది ఎడ్లు, గొడ్లు, బర్రెలకు సంబంధించినటువంటి అంగడి. ఈ రోజు అయితే పద్నాలుగో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు. మరి ఈ రోజు అయితే రేట్లు ఎట్లా ఉన్నాయనేది ఒకసారి ఈ అంగడి అంతా తిరిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. బర్రెలు కానీ, ఎడ్లు కానీ, గొడ్లు కానీ ఇటు దిక్కు అయితే ఉంటాయి. మనం అటు దిక్కు వెళ్తే మేకలు మేకలు ఉంటాయి అటు దిక్కు, గొర్రెలు మేకలు ఉంటాయి అటు దిక్కు. ఇక ఇట్లా వెళ్తే హైవే రోడ్ వస్తుంది. ఈడ పార్కింగ్ ఈ మధ్యనే ఇక్కడ మొరం కూడా ఏర్పాటు చేసి పార్కింగ్ ప్లేస్ చేసిర్రు. ఇది ఎల్లమ్మ టెంపుల్ ఇక్కడ ఉంటుంది. మర్రి చెట్లు అయితే ఇవి పురాతనమైనటువంటి మర్రి చెట్లు ఇక్కడ. ఓకే, మనం తిరిగి తెలుసుకుందాం. మీయేనా ఇవి? ఎట్లుంటుంది అన్న దీనికి రేటు? లక్ష ఇరవై. తల్లి పిల్లనా? ఎట్లా ఎన్ని ఎన్ని లీటర్లు ఇస్తుంది పాలు? పది ఇస్తుందా? డైలీ పది లీటర్ల ఇస్తుందట పాలు. లక్ష ఇరవై చెప్తాడు. ఎంతవరకు ఇస్తారు లాస్ట్కు? లక్ష లక్ష పది కట్టే ఇస్తా అంటాడు. ఇది ఏం జాతి అంటారు దీన్ని? లోకలేనా? లోకల్ బర్రెనాట. పిల్ల తల్లి. ఇవన్నీ మీయేనా? ఎక్కడి నుంచి వచ్చిర్రు?
మాది మల్కాపూర్.
మల్కాపూర్ నుంచి అయితే వచ్చిర్రు. ఎన్ని తీసుకొచ్చిర్రు?
ఎనిమిది తెచ్చి.
ఎనిమిది తెచ్చిర్రా? అమ్ముడు కానీ ఏమన్నా ఇంకా పోలేదా? ఓకే. ఈ అంగడిలోని ఈ మర్రి చెట్టు చాలా పురాతనమైనది. ఫస్ట్ ఈ మర్రి చెట్టు కిందనే అంగడి స్టార్ట్ అయింది. ఎట్లా దీనికి రేట్? ఎట్లా? ఎనభై వేలు అట దీనికి, పిల్ల తల్లి. ఎట్లా రేటు? రేట్ ఎట్లా?
అరవై ఎనిమిది చెప్తాను, అరవై మూడు ధర అయింది. వాళ్ళకి పాలిచ్చేది కావాలన్న, ఈనింది కావాలన్న.
ఈనింది కావన్నట్నా? ఓకే, అరవై ఎనిమిది అయితే చెప్తాను. అరవై మూడుకి అయితే ధర అయిందా? ఓకే. ఎన్ని లీటర్లు ఇస్తుంది? రెండు రెండు ఇచ్చింది. లోకల్ ఇక. ఏ ఊరు మనది? ఏ ఊరు? ఓకే. లాస్ట్ ఎంత వరకు ఇస్తావు? అరవై మూడుకి? అరవై మూడు. ఓకే. ఏంది ఎట్లా అన్నా దీనికి రేటు?
నలభై చెప్తాడు. మన లోకల్ బర్రె. పిల్ల తల్ల రెండా?
రెండు మొగది పూటకు రెండున్నర ఇస్తుంది.
ఆడిదమ్మా కదా పిల్ల, మగదేనా? పూటకు రెండున్నరనైతే పాలైతే ఇస్తుంది.
నాలుగున్నర
రెండు పూటలకు నాలుగున్నర పక్కా ఇస్తుంది పాలనైతే చెప్తున్నాడు.
కొనుకొచ్చింది
కదా ఇంటి మీంది, ఇంటి మీద మేపింది ఇక పుట్టుకనే ఇంటి ఇది అన్నట్టు ఇక. ఏ ఎవరు అన్న?
చిరొకడు చిరొకడు
శిలాకొడురా? ఓకే, కావాలంటే చెప్పుర్రి. లాస్ట్ ఎంతవరకు ఇస్తుంది ఇక?
అడగచ్చు.
ఎంత ఎంత?
నలభై రెండు చెప్పినా నలభైకి ఇస్తా అన్న.
నలభైకి ఇస్తాడు లాస్ట్ అయితే. కావాలంటే చెప్పండి, శిలాకొడు కూడా వెళ్ళవచ్చు. బాబు నమస్తే, ఎట్లా చెప్తాను రేటు?
నమస్తే. అరవై ఎనిమిది.
యాభై ఎనిమిదా? పిల్ల పిల్ల లేదా?
పిల్లలేదు. చూడు ఇంకా పది
సూడిది బర్రె. ఓకే, ఏం పేరు?
రాజు.
ఎవరు?
అది గంపపల్లి.
గంపలపల్లి నుంచి అయితే తీసుకొచ్చిండు ఒక బర్రెను. సూడిదాట. ఎన్ని రోజులు అయితే ఇంతది? ఇంకా పది పదిహేను రోజులు అయితే ఇంతది.
ఇంకా పది.
ఓకే, మంచిదేనా మరి?
మంచిగా ఇంట్లో పుట్టిండే.
ఇంట్లో పుట్టిందేనాట. లాస్ట్ ఎంతవరకు ఇస్తావు?
రాజు యాభై ఐదు యాభై ఇట్లా యాభై ఐదు.
యాభై ఐదుకి ఇస్తాడట లాస్ట్. గంపలపల్లి నుంచి అయితే పట్టుకొచ్చిండు. గంగావతలు ఉంటుంది ఊరు.
గంపపల్లి లక్ష్మీపేట
ఓకే, లక్షపేట దగ్గర.
దగ్గర.
ఈ రాజరాంపల్లి అంగడి ప్రతి మంగళవారం జరుగుతుంది. ఇది జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం రాజరాంపల్లె గ్రామంలోని పాతగూడు రోడ్డుకుంటుంది. ఇక్కడికి రావాలనుకుంటే కరీంనగర్ నుంచి వెళ్ళి యాభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. అలాగే జగిత్యాల నుంచి రావాలనుకుంటే ముప్పై కిలోమీటర్ల దూరం ఉంటుంది. చెప్పన్నా, ఇవి బర్రెలు ఎట్లా ఎట్లా రేట్ ఎట్లా చెప్తున్నావు? రేట్ ఎట్లా చెప్తున్నావు?
ఓ జేటీ పోయా దీనికి యాభై మూడు వేలు,
యాభై మూడు వేలు, అరవై వేలు. దానికి ఏ ఊరు మీది?
దానికి అరవై వేలు. లక్ష పేడు
లక్షపేట నుంచి అయితే తీసుకొచ్చినా, రెండు తీసుకొచ్చినావా? ఓకే, పాలు ఎట్లా డైలీ ఎట్లా ఇస్తుంది?
ఏ పూట మూడు ఇస్తుంది.
పూటకు మూడు, అంటే రెండు పూటలకు ఆరు, ఒక రోజుకైతే ఆరు ఇస్తుందట. సూడిదా? ఎన్ని రోజులు అయితే ఇంతది? ఇంకా ఇంకా ఇరవై రోజులు నెల రోజులు అయితే ఇంతది. ఓకే, ప్రతి మంగళవారం వస్తారా? ప్రతి మంగళవారం వస్తారా?
ఎట్లా రా రైతులు
ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. అన్ని పెయ్యలు మూడు ఉన్నాయి, ఒకటే సైజు.
దీని ఒక నలభై
పెయ్యలకు ఎట్లా రేటు? పదిహేను వేలు అట, పదిహేను వేలు చెప్తుండు. దీనికి ఎట్లా చెప్తావు? దీనికి రేట్ ఎట్లా చెప్తున్నావు?
బాగా ఆలోచించు.
అయ్యో అయ్యో, ఇప్పుడు మనం
గాదే గాదే మూడు నీయేనా? మంచిగా పెయ్యలు తెచ్చినావు. ఎంత సంవత్సరం ఉంటాయి ఇవి?
సంవత్సరం
సంవత్సరం పెయ్యలాట. ఒక్కొక్క దానికైతే ఎంత చెప్తున్నావు చెప్పు?
ముప్పై ఐదు మొత్తం.
మూడింటికి ముప్పై ఐదు వేలాట. మొత్తం పెయ్యలేనా? పోతులున్నాయా? మూడు పెయ్యలేనాట. ముప్పై ఐదు వేలు చెప్తాను. లాస్ట్ ఎంతవరకు ఇస్తావు? ముప్పై మూడుకి అయితే ఇస్తాడట. ఈ బాపు మన మర్రి చెట్టు కింద పెట్టుకొని ఉన్నాడు. పెయ్యలు అయితే తీసుకొచ్చిండు. ఎవరన్నా మీది? ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇది రాజారాంపల్లి అంగడి. ఎడ్లు, గొడ్లు, బర్రెలకు సంబంధించినటువంటి అంగడి. రేటు ఎట్లా ఉన్నాయనేది మనం అంగడంతా తిరిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేసినాం. ఓకే ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. J C boy A to Z vlog subscribe చేసుకోండి ఫ్రెండ్స్.